ఓం అస్మద్గురుభ్యో నమః. మనకి ఉపేయము ఏంటి అనేటటువంటిది కనుక మనం అనుకున్నట్లయితే ఆ ఉపేయం అనేది కైంకర్యమనే మనము చెప్పాల్సి ఉంటుంది. ఇలాంటి కైంకర్యాన్ని పరమాత్మ పట్ల నిర్వహించినటువంటి వాళ్ళలో ప్రధానంగా చెప్పేటటువంటి వాళ్ళు ఇళయ పెరుమాళ్ళు, పెరియవుడయ్యారు, పిళ్ళై తిరునరయ్యూరరు, అలాగే చింతయంతి మొదలైనటువంటి వాళ్ళని చెప్తుంటే ప్రధానంగా మనము నమ్మాళ్వార్ల యొక్క విషయాన్ని మనం చెప్పుకుంటాం. నమ్మాళ్వార్లు తమ యొక్క పాసురాల్లో ఏమని చెప్పారు? వజువిల్ కాలమెల్లాం ఉడనాయి మన్ని వజువిలాడిమై సెయ్య వేండుం నాం అన్నారండి. సర్వకాలాలలో నువ్వు స్థిరంగా ఉండి విచ్ఛేదము లేకుండా సర్వ విధమైనటువంటి కైంకర్యాలు చెయ్యాలి, స్వామి పట్ల నిర్వహించాలి అంటూ వారు ప్రార్థించారు. ఇలాగా వారు ప్రార్థించడము, దాంతోపాటు ఇంకా మన కైంకర్యం అనేటటువంటి దాన్ని ప్రధానంగా ప్రార్థించినటువంటి వాళ్ళగా ఎవరని చెప్పుకుంటాం? ఇళయ పెరుమాళ్ళ యొక్క విషయాన్ని మనము చెప్పుకుంటున్నాం. ఇళయ పెరుమాళ్ళు అంటే లక్ష్మణస్వామి ఎలా కైంకర్యం చేయాలనుకున్నారనేటటువంటిది మనకి చక్కగా వివరంగా పిళ్ళైలోకాచార్య స్వామి వారు అందించారండి. పిళ్ళైలోకాచార్య స్వామి వారు ఏమని చెప్పారు మనకి శ్రీవచనభూషణ ప్రబంధములో? ఎలా ప్రార్థిస్తున్నారట ఇళయ పెరుమాళ్ళు? అడిమై సెయ్య వేణుం ఎల్లా అడిమై సెయ్య వేణుం ఏవి కొళ్ళவும் వేణుం అన్నారట. అడిమై సెయ్య వేణుం ఎక్కడ కనపడుతోందండి మనకి ఈ యొక్క అడిమై సెయ్య వేణుం? దాస్యాన్ని చెయ్యాలి, సర్వవిధ అన్ని దాస్యాలు మేమే చెయ్యాలి, ఆజ్ఞాపించి మరీ స్వామి మా యొక్క దాస్యాన్ని స్వీకరించండి అని చెప్పి అని అన్నారట. మూడు రకాలుగా అందులో అవి మనకి ఎలా దర్శనమిస్తున్నాయట? అడిమై సెయ్య వేణుం అన్నారు, దాస్యాన్ని చెయ్యాలి అన్నారు. ఎప్పుడు చెప్పారట ఇళయ పెరుమాళ్ళు? పెరుమాళ్ళతో అన్నారట వారు వనవాసానికి వెళుతున్న సందర్భంలో. ఏమని ప్రార్థించారట? నచ సీతా త్వయా హీనా నచ అహమపి రాఘవ ముహూర్తమపి జీవావో జలాన్మత్స్యా వివోధృతౌ అని అన్నారు. ఆ నీటి నుంచి తీసినటువంటి చేపలు ఎలాగో అలా ఎలాగైతే అవి జీవించి ఉండలేవో అలాగే స్వామి నేను కానీ సీత అమ్మ కానీ ఇద్దరము కూడా నిన్ను విడిచి ఉండలేము అని ప్రార్థిస్తూ ఆ సందర్భంలో చెప్తారనమాట ఇళయ పెరుమాళ్ళు పెరుమాళ్ళతోటి తాము ఎలా కైంకర్యము చేస్తాము అన్న విషయాన్ని. ధనురాదాయ సగుణం ఖనిత్ర పిటకాదరహం అగ్రతస్తే గమిష్యామి పంథానమనువసన్యన్ ఆహరిష్యామి తే నిత్యం మూలాని చ ఫలాని చ వన్యాని యాని చాన్యాని స్వాహారాణి తపస్వినాం అని అన్నారండి. ఏం చెప్తున్నారట వారు? అన్నయ్య రామచంద్ర, ధనస్సును చేత పట్టుకుని గడ్డపార మొదలైన ఆయుధాలన్నీ కూడా చేతిలో పట్టుకుని నీకు మార్గం చూపిస్తూ నేను ముందు నడుస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా నీ కోసమని వనములో ఉండేటటువంటివి తదితరాలైనటువంటి ఫలమూలాదులు ఏ విధంగా అయితే తపోవంతులకి మంచి ఆహారంగా ఉంటాయో అలాంటివన్నీ నేను తీసుకుని వచ్చి మీకు సమర్పిస్తూ ఉంటాను. కాబట్టి ఇలాగ నేను పలుగు, గడ్డపార, అదపార వీటిని పట్టుకుని మీకంటే ముందు నడుస్తూ మీకు మార్గం అనేటటువంటిది దుఃఖదాయకంగా లేకుండా మార్గాన్ని సరిచేస్తూ ముందు వెళ్ళడమే కాకుండా మీకు ఆహారాన్ని కూడా తీసుకుని వచ్చి సమర్పిస్తూ ఉంటాను. ఇలాంటి దాస్యం చేస్తాను, నన్ను తీసుకుని వెళ్ళవలసింది అన్నారు. ఏమనుకున్నారు వారి విషయంలో? ఏమని చెప్పారు పెరుమాళ్ళ విషయంలో? అహమస్యావరో భ్రాత గుణైర్దాస్యముపాగత. అన్నయ్యగానే నన్ను వీరి తమ సోదరుడుగా అంటున్నారు కానీ నేను వీరి గుణాలకి దాసుడిని అయిపోయానన్నారు కదా. కాబట్టి పెరుమాళ్ళని ఆ విధంగానే వారు ప్రార్థిస్తూ ఉన్నారనమాట. ఒక సోదరుల్లా కాకుండా ఒక స్వామిగానే ప్రార్థిస్తూ ఉన్నారు. మీకు నేను మార్గాన్ని చూపిస్తూ అదే విధంగా ఈ ఫలమూలాదులన్నీ సమర్పిస్తాను అంటూ అడిమై చెయ్యవేణం, దాస్యము చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని చూపించారండి. ఇక తర్వాత రెండో విషయం ఏం చెప్పారు? ఎల్లా అడిమయ్యం చెయ్యవేణుం అన్నారే. అన్ని విధాలైనటువంటి కైంకర్యాలు నేనే చెయ్యాలయ్యా, వీటన్నిటిని కూడా నేను చేస్తానయ్యా అంటున్నారట. ఎలా చెప్పారు? భవాంస్తు సహ వైదేహ్య గిరిశానుషురంస్యతే అహం సర్వం కరిష్యామి జాగ్రత్త స్వపతశ్చతే. భవాంస్తు సహ వైదేహ్య గిరిశానుషురంస్యతే. ఓ రామచంద్ర, సీతాపిరాటితో కూడి నువ్వు పర్వత సానువుల్లో సుఖంగా అలా నువ్వు అలా నిద్రిస్తూ ఉన్నప్పుడు, అలాగే మెలకువగా ఉన్నప్పుడు, అలా నువ్వు అమ్మతో కలిసి అలా గిరిసాను ప్రదేశంలో సుఖంగా విహరిస్తూ ఉన్నప్పుడు, ఇలా స్వామి జాగ్రత్త స్వపతశ్చతే, మెలకువగా ఉన్నప్పటికీ మీరు నిద్రలో ఉన్నప్పటికీ అహం సర్వం కరిష్యామి, అన్ని విధాలైనటువంటి కైంకర్యాలు నేను చేస్తానయ్యా అని చెప్పి ప్రార్థించారట స్వామిని ఉద్దేశించి. ఇలాంటి కైంకర్యమే కదా వారు స్వామి పట్ల నిర్వహించారు. ఏమని అన్నారు? ఎలా నిర్వహించారట? ఛత్రచామర పాణిస్తు లక్ష్మణోను జగామహ. ఛత్రచామర పాణి అయి కదా ఆహా లక్ష్మణస్వామి రాముణ్ణి అనుసరించి వెళుతున్నారు, ఆహా ఆహా ఎంత ఆశ్చర్యమో అన్నారటండి వాల్మీకి మహర్షి. అయితే ఇది పెరుమాళ్ళు యొక్క వనవాసానికి వెళ్ళక ముందు రాజ్యాభిషేకం చేద్దామన్నప్పుడు ఆ దశరథ చక్రవర్తి యొక్క తిరుమాళ్ళకి వేంచేస్తున్నప్పుడు స్థితి కదా అనంటే పద్మపురాణంలో దాంతోపాటు మరొక విషయం కూడా తెలియజేశారట. ఎప్పుడు వారు మళ్ళీ అడవి నుంచి తిరిగి వేంచేసి పట్టాభిషేక సమయంలో ఈ ఇళయ పెరుమాళ్ళు చేసినటువంటి కైంకర్యాన్ని అక్కడ మనకి దర్శింపజేశారు. ఎలా దర్శింపజేశారు? ఛత్రంచ చామరం దివ్యం ధృతవాన్ లక్ష్మణస్తదా. ఓ ఛత్రాన్ని ఆయనే పట్టేసుకున్నారట, చామరాన్ని ఆయనే పట్టేసుకున్నారట. ఎలాగా? వనవాసంలో ఉండగానేమో తామొక్కరే కైంకర్యం చేసుకునేవారు. అంతఃపురానికి వచ్చేశాక అందరూ చేరిపోతున్నారే వెనకాల. విభీషణాళ్వాన్ ఉన్నారు, శత్రుఘ్నాళ్వాన్ ఉన్నారు, భరతాళ్వాన్ ఉన్నారు. ఇంతమంది ఉంటే అయ్యో తమకి కైంకర్యం లభించదేమో అని గబగబా ఈ రెండు తీసేసుకుని వారు సిద్ధమైపోయారటండి. ఏమని చెప్తారు దానికి మనకి ఇక్కడ మన పిళ్ళైలోకాచార్య స్వామి వారు తిరువణ్ కొత్త కొడయ్యయ్యం తిరువణ్ శామరత్తయ్యం ధరిత్తు అని అంటారండి. అలా చక్కటి ఆ తెల్లగా ఉన్నటువంటి ఆ యొక్క ఛత్రాన్ని, ఆ చామరాన్ని రెండింటినీ కూడా తామే ధరించేశారు రెండు చేతులతో, ఎక్కడ తమ కైంకర్యం తక్కువ లభిస్తుందో అన్నట్లుగా అని అన్నారు. అలా ఆ ఎల్లా అడిమే చెయ్యవేణం అన్నది దర్శింపజేశారు ఇళయ పెరుమాళ్ళు. ఇక తర్వాత మూడవది ఏమన్నారు? ఏవి కొళ్ళவும் వేణుం, ఆజ్ఞాపించి మరీ స్వీకరించాలయ్యా నా నుంచి సర్వవిధములైనటువంటి కైంకర్యాలని అని అన్నారటండి ఇళయ పెరుమాళ్ళు. ఎప్పుడు అన్నారు? పెరుమాళ్ళు రామచంద్రస్వామి ఒక పర్ణశాలలో ఒకదాన్ని నిర్మించమని చెప్తున్నారు. ఎక్కడ నిర్మించాలి అన్న దానికి ఏం చెప్పారట వారు? నీరుం నిజలుం వాయితిరుప్ప ఇరుప్పదు ఒక ప్రదేశత్తై పార్తు పర్ణశాలయ్యై చమయ్యం. చక్కగా నీరు తలగ నీడ ఉన్నటువంటి మంచి వసతి ఉన్నటువంటి ఒక ప్రదేశం చూడవయ్యా లక్ష్మణ, అక్కడ ఒక పర్ణశాలను నిర్మించు అని ఎప్పుడైతే వారు చెప్పారో, చెప్పగానే వీరు పాపం చాలా బాధపడిపోయారట లక్ష్మణస్వామి. అని వారు ఎప్పుడైతే ఇలాగైతే వారు ఆజ్ఞాపించారో మంచి నీరు నీడ ఉన్నటువంటి ప్రదేశంలో పర్ణశాల నిర్మించమని, అప్పుడు వెంటనే ఏవముక్తస్తు రామేణ లక్ష్మణ సంయుతాంజలి సీతా సమక్షం కాకుత్సం ఇదం వచనం అబ్రవీత్ అంటారండి. రామచంద్రుడు ఎప్పుడైతే ఆనతిచ్చాడో వెంటనే లక్ష్మణస్వామి అంజలి జోడించేశారట. సీతా పిరాటి సమక్షంలో ఇలా ప్రార్థిస్తూ ఉన్నారట రామచంద్రస్వామిని. పరవానస్మి కాకుత్స త్వయి వర్షశతం స్థితే స్వయంతు రుచిరే దేశే క్రియతామితి మాం వద. కాకుత్స, ఓ యొక్క కకుత్వంశానికి చెందినటువంటి వాడా రామచంద్ర స్వామి పెరుమాళ్ళే, పరవానస్మి, నీకు నేను ఎప్పుడూ కూడా పరతంత్రుడైనటువంటి వాడనయ్యా. నువ్వు స్వయంగా మనోహరమైనటువంటి స్థలం ఎక్కడుందో చూసి అక్కడ ఈ దాసుణ్ణి ఇలాగా పర్ణశాల ఏర్పరచమని ఆజ్ఞాపించవయ్యా, అంతేకాని నాకు స్వాతంత్రం అనేటటువంటిది లేదు అన్నారు. ఇక్కడ ఎంత అందంగా చెప్పారండి. మనము కైంకర్యాన్ని ప్రార్థించాలి. ఆ కైంకర్యం కూడా ఏ విధంగా ప్రార్థించాలి? మనము పరతంత్రులమైనటువంటి విధంగా కైంకర్యము చెయ్యాలి. అవతల వాళ్ళు మనం ఎవరి విషయంలో అయితే మనం కైంకర్యము చెయ్యాలనుకున్నామో వారు వారికి నచ్చినట్లుగా ఆజ్ఞాపించి మరీ మన చేత కైంకర్యము చేయించుకునేంత పరతంత్రతని మనం కలిగి ఉండాలని ఏవి కొళ్ళవం వేణుం అని అక్కడ చక్కగా వారు తెలియజేసినట్లుగా మనకు చెప్తున్నారనమాట. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది? మనము కైంకర్యం చెయ్యాలి. చేసేటటువంటి అదే మనకి ఉపేయము. ఆ చేసేటటువంటి కైంకర్యము కూడా స్వతంత్రంగా మనకి నచ్చిన అన్ని సకల విధాలైనటువంటి కైంకర్యాలు చెయ్యాలి. అవి కూడా మళ్ళీ ఎలా చేయాలి? పరతంత్రతతోటి వారికి నచ్చినట్లుగా వారి చేత ఆజ్ఞాపింపబడేలాగా కైంకర్యము చెయ్యాలి అని చెప్తున్నారు. ఈ విషయాన్నే కదండి అమ్మ కూడా మనకి తెలియచేసింది తిరుప్పావై ప్రబంధంలో. ఏముందమ్మా? ప్రకీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం మూడు చెప్పిందండి. అందులో చక్కగా మనోవాక్కాయాలతోటి కైంకర్యం చేయాలంది. ఆ కైంకర్యం కూడా మనకు అమ్మ ఏం చెప్పారు అక్కడ మనకి? కూడారే వెల్లుం సీరు గోవింద అనేటటువంటి పాసురంలో ఏం చెప్పారు మనకి? చక్కగా స్వామి మాకు కావాల్సినటువంటి ఆభరణాలు యాముడయం అని స్వామి మాకు కావాల్సినటువంటి ఆభరణాలు అన్నీ కూడా ఇవ్వండి అని అంటూ పంచ సంస్కారాలు కోరినటువంటిదే అమ్మ. ఆడైయుడుప్పో మదన్ పిన్నే పాల్సోరు పాల్సోరు అన్నారండి కైంకర్యం అనేటటువంటిది. ఆ అదన్ పిన్నే పాల్సోరు మూడ నెయ్యిపేదు ముజంకై వజివారా అని చెప్పారండి అక్కడ. ఆ పాల్సోరు కూడా ఎలా ఉండాలట? మూడ నెయ్యిపేదు, బాగా కైంకర్యం అనేటటువంటిది పరతంత్రతతో కూడినటువంటి ముజంకై వజివారా అన్నారండి. పరతంత్రతతో కూడినటువంటి కైంకర్యం అనేటటువంటిది మనం అక్కడ పెరుమాళ్ళ విషయంలో ప్రార్థించాలి అని అంటూ అలాంటి దాన్ని కదా మనకి కైంకర్యాన్ని కదా మనం ప్రార్థించాలని అమ్మ కూడా చక్కగా తెలియజేశారండి. అలా మన యొక్క పెద్దల పెరుమాళ్ళ పట్ల కానీ మన యొక్క ఆచార్యుల విషయంలో కానీ మనం ఇలాంటి కైంకర్యాన్ని ఆచరించాలి అని పెద్దలందరూ కూడా తెలియజేశారు. వారు తెలియజేసినటువంటి విషయాల్ని మనం ఇలా తెలుసుకుంటూ అలా కైంకర్యము చేసేటటువంటి విధముగా మనల్ని మంగళాశాసనం చెయ్యమని కూడా మళ్ళీ ఆ పెరుమాళ్ళని ఆచార్యుల్ని ప్రార్థిద్దాము. ఇలా అందరము కూడా కైంకర్యం చేసి తరిద్దాం. జై శ్రీమన్నారాయణ.